స్థానిక ఎన్నికల్లో అరవై అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు, బీసీలకు నలభై రెండు శాతము, ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఏడు ఇస్తాం సీవన్ cm revanth reddy. చూడండి, ఇక్కడ ఒక మంచి ఒక ఒక నూతన కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా తమిళనాడులో జరిగింది. చెన్నైలో జరిగిన తమిళనాడు ఎక్సలెన్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో పాల్గొన్న cm revanth reddy, Tamil Nadu CM Stalin వీళ్ళ మధ్య ఒక మంచి కార్యక్రమంలో మన ముఖ్యమంత్రి పాల్గొనడం జరిగింది. చూడండి, ఇక్కడ వచ్చే విద్యా సంవత్సరం నుంచి రాష్ట్రంలో సీఎం బ్రేక్ఫాస్ట్ స్కీమ్ అట. ఎడ్యుకేషనల్కు అధిక ప్రాధాన్యత, అంటే చదువుకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, స్కిల్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలని ప్రభు మన రేవంత్ రెడ్డి గారు, cm revanth reddy గారు చెప్పడం జరుగుతుంది. డెబ్బై ఐదేండ్ల స్వతంత్ర భారతంలో ఒలింపిక్స్లో మనం ఎక్కడ? వాస్తవమే, మనకు స్వతంత్రం వచ్చేసి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది. అసలు ఒలింపిక్స్లో మన స్థానం ఎక్కడ? వాస్తవంగా చెప్పాలంటే చాలా విశాలమైన దేశము, అది తెలిసిన విషయమే, ఆ సోది అవసరం లేదు. కానీ ఒలింపిక్స్ ఒలింపిక్స్ పథకాలలో మాత్రం ఒకటి రెండు మూడు ఇంతకన్నా ఐదు లోపల మనకు వస్తే కానీ అంతకన్నా ఎక్కువనైతే రావు. ఐదు కోట్ల జనాభా లేని దక్షిణ కొరియాకు ముప్పై రెండు గోల్డ్ మెడల్స్ వస్తే మనకు వచ్చినవి ఎన్ని? నిజంగా చెప్పాలంటే కేవలం ఐదు కోట్లేనట దక్షిణ కొరియా దేశంలో వాళ్ళకట ముప్పై రెండు ఏది గోల్డ్ మెడల్ వచ్చినాయట ఒలింపిక్స్ పథకాలు. మన స్థానం ఎక్కడా అని చెప్పడం కూడా జరుగుతుంది. మొత్తానికైతే ఈయన గేమ్స్ మీద ఎక్కువగా ఏది ఏకాగ్రత పెట్టిండని చెప్పొచ్చు. యాభై అంగుళాల ఛాతితో ఏం ప్రయోజనం? ఓ ఒక్కొక్కరి శరీరాలు మాత్రం చాలా భారీగా పెద్ద పెద్దగా ఉంటాయి. లాభం ఏంది? లాభం ఉండాలి కదా మన శరీరానికి కూడా, మనం చేసే పనికి కూడా. రైట్. ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తెచ్చే బాధ్యత తెలంగాణ, తమిళనాడు తీసుకుంటాయని వెల్లడి. చెన్నైలో తమిళనాడు ఎక్సలెన్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో ప్రసంగం చేయడం అనేది cm revanth reddy ప్రసంగం చేయడం అనేది జరిగింది. వాస్తవానికి నిజంగా చెప్పాలంటే ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు సుమారుగా ఇంటర్మీడియట్ వరకు కూడా ప్రతి కళాశాలలో కానీ ప్రతి పాఠశాలలో కానీ ప్రతిరోజు కూడా ఒక ప్రతి విద్యార్థి కూడా ఒక గంటన్నర మనం ఏది మైదానంలో పరిపూర్ణమైనటువంటి ఆటలు ప్రతి విద్యార్థి ఆడినప్పుడు మాత్రమే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఇతర దేశాలు, కొరియా లాంటి దేశాలు మరి ముప్పై రెండు స్వర్ణ పతకాలు సాధించినాయి అంటే కారణం ఏంటంటే వాళ్ళు ఎక్కువగా క్రీడలకు ముఖ్యమైనటువంటి భాగం ఇస్తున్నారు. వాళ్ళ జీవితంలో ఆహారం ఎంతైతే తింటుందో అలాగే క్రీడలు కూడా అంతే ముఖ్యమని కూడా వాళ్ళు భావిస్తున్నారు. కాబట్టి వాళ్ళు ముప్పై రెండు స్వర్ణ పతకాలు గోల్డ్ మెడల్ సాధించారు. కానీ మనకెందుకు సాధ్యమవుతలేదు? ఉచిత నిర్బంధ విద్యను మనం పెట్టుకున్నాం, కానీ అందులోపల విద్యకే ప్రాధాన్యత ఇచ్చి కేవలం ఆటలాడకుండా ఏం చేయకుండా పుస్తకాలకే పరిమితం చేస్తున్నాం విద్యార్థిని. అది కాదు అని చెప్పేసి ముఖ్యమంత్రి రెడ్డి ముఖ్యమంత్రి cm revanth reddy గారు ఈ విధమైనటువంటి చెప్పడం కూడా జరిగింది.
స్థానిక సంస్థల ఎన్నికల బీసీలకు నలభై రెండు శాతం, ఎస్సీ ఎస్టీలకు ఇరవై రెండు శాతం, మొత్తంగా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇవ్వనున్నట్లు cm revanth reddy తెలిపారు. సామాజిక న్యాయం విషయంలో తెలంగాణ, తమిళనాడు మధ్య సారూప్యతలు ఉన్నాయని కరుణానిధి స్ఫూర్తిగా తీసుకొని మా ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ, ఎస్టీ, ఎస్టీలకు రిజర్వేషన్లు కల్పిస్తుందని చెప్పారు. తమిళనాడు అమలు చేస్తున్న సీఎం బ్రేక్ఫాస్ట్ పథకం తన హృదయాన్ని తాకిందని, ఇది పేద విద్యార్థులకు ఎంతో మేలు చేస్తుందని తెలిపారు. ఈ స్కీమ్ స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణలోనూ వచ్చే విద్యా సంవత్సరం నుంచి సీఎం బ్రేక్ఫాస్ట్ పథకాన్ని ప్రారంభిస్తామని ఆయన వెల్లడించారు. గురువారం చెన్నైలోని జవహర్లాల్ నెహ్రూ ఇండోర్ స్టేడియంలో జరిగిన తమిళనాడు ఎక్సలెన్స్ ఇన్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో cm revanth reddy ప్రసంగించాడు. తమిళనాడులో కామరాజ్ ప్రవేశపెట్టిన విద్యా విధానాన్ని ఇందిరాగాంధీ అనుసరించ అనుసరించారని, దేశంలో మొట్టమొదట మధ్యాహ్న భోజ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించిన రాష్ట్రం కూడా తమిళనాడు అని చెప్పడం కూడా జరిగింది. వాస్తవంగా మధ్యాహ్న భోజన పథకం పిల్లలకు పెట్టింది కూడా మొట్టమొదటి దేశవ్యాప్తంగా తమిళనాడే. అది ఎక్కడ సీఎం మళ్ళా స్టాలిన్ తండ్రి గారైనటువంటి కరుణానిధి, తర్వాత అంతకుముందు ఉన్నటువంటి ఎంజి రామచంద్రన్ రావు వాళ్ళ హయాంలోనే వాళ్ళు మధ్యాహ్న భోజన పథకం పెట్టి ఎంతో కొంత విద్యార్థులకు ఆకలి దప్పికలు తీర్చారు. అలాగే మొత్తానికైతే స్టాలిన్ ప్రవేశపెట్టిన సీఎం బ్రేక్ఫాస్ట్ అనేది ఆ యొక్క పథకం అంట మన రేవంత్ రెడ్డి గారిని కదిలించిందట. వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా సీఎం బ్రేక్ఫాస్ట్ అనే పథకాన్ని కూడా ప్రారంభిస్తారట. అంటే ఉదయం అల్పాహారం కూడా విద్యార్థులకు ఇవ్వడం, మధ్యాహ్నం భోజనం పెట్టడం కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. ప్రభుత్వ పథకంలో ఇది చాలా గొప్ప పథకం అని చెప్తున్నాడు. అలాగే ముఖ్యంగా క్రీడల్లో ముందుకు వెళ్ళాలి రాష్ట్రం అని చెప్పేసి ఆకాంక్షించడం కూడా జరిగింది. ఇది ఒక మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు.